Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అప్పుడే రాజేంద్రకి ఒక ఫోన్ వచ్చింది. వెంటనే పైకి లేచి, ఏం మాట్లాడుతున్నారు అసలు? ఇలా ఎలా జరుగుతుంది? ఇన్ని సంవత్సరాల సర్వీస్లో ఎప్పుడు జరగనిది ఇప్పుడు మాత్రం ఎలా జరుగుతుంది అంటూ తీవ్రమైన కంఠంతో గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నారు. పైనుంచి ఆ అరుపులు వింటూ ఉన్న దాక్షాయిని పెదవులకు ఒక రకమైన నవ్వు చేరింది. ఎందుకో మరి నవ్వు. 10 నిమిషాల పాటు రాజేంద్ర గట్టిగా మాట్లాడి అలసిపోయి సోఫాలో కుళ్ళబడ్డ రాజేంద్రకి పైనుంచి కిందకు వస్తున్న దాక్షాయిని కనిపించటం, అంతేకాకుండా ఆమె ఫేస్లో ఒక రకమైన వింత కాంతి, అలానే ఏదో సాధించాను అన్న గర్వం క్లియర్గా కనిపిస్తూ ఉండటంతో ఇప్పుడు తనకి ఫోన్ రావటానికి అక్కడ జరిగిన సిచ్యువేషన్కి దాక్షాయినికి ఏదో సంబంధం ఉంది అని తనకు అనుమానం రావటంతో అలానే ఆమె వైపు పరీక్షగా చూస్తూ ఉన్నాడు. దాక్షాయిని రాజేంద్ర వైపు చూసి నవ్వుతూ పూర్తిగా స్టెప్స్ దిగి కిందకు వచ్చి, ఏంటి చాలా గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నారు? ఏదో గట్టి సమస్య, పెద్ద సమస్యే వచ్చినట్లుగా ఉంది. అయినా మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఒక లెక్క, చిటికెలో వేరి పారేస్తారు కదా అని వ్యంగ్యంగా నవ్వుతూ మాట్లాడింది. ఆ మాటలతో రాజేంద్రకు పూర్తిగా అర్థమైపోయింది తనకి ఫోన్ రావటం వెనక, ఆ పని జరగటం వెనక ఖచ్చితంగా దాక్షాయిని ఉంది అని. ఎందుకు చేసావు ఇలా? నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలిసి కూడా నువ్వు నాతో ఢీ కొట్టాలి అని చూస్తున్నావా? ఇప్పటి వరకు నువ్వు నా భార్యవి అని నేను నిన్ను ఏమీ చెయ్యలేకపోతున్నాను అని నువ్వు నీపాటికి నువ్వు రెచ్చిపోతున్నావు. కానీ ఇకపైన నేను అలా చూస్తూ ఊరుకోను అని అన్నాడు. ఆ విషయం నాకు తెలుసు, కానీ ఇకపైన నీ ఆటలు ఏది సాగదు, సాగనివ్వను అని గర్వంగా నవ్వుతూ చెప్పింది దాక్షాయిని. ఏ ధైర్యంతో నువ్వు ఇలా ఇప్పుడు నాతో మాట్లాడుతున్నా? ఒకప్పుడు నాకు ఎదురు నిలవలేక, నన్ను ఒప్పించలేక ఇంటి నుంచి బయటకు వెళ్ళిన దానివి ఇప్పుడు నాకే ఎదురు నిలబడి నేను చేసే పనికి అడ్డు వస్తూ ఉన్నావా అని అతని కంఠంలో సీరియస్ పెరిగిపోయింది. అడ్డం, ఇక పైన ప్రతి పనికి వస్తూనే ఉంటాను. ఒకప్పుడు తెలివి ఉన్నా చేసే తెగువ లేదు, కానీ ఇప్పుడు తెలివి తెగువ రెండూ ఉన్నాయి. ఏం చేస్తావు?
మహా అయితే నన్ను చంపేస్తావు. ఒకప్పుడు నీ భార్యగా నేను ఎప్పుడో చచ్చిపోయాను. ఇక నువ్వు దాక్షాయినిగా నన్ను చంపేస్తావు. ఎప్పుడో చనిపోయిన నన్ను ఇప్పుడు నువ్వు చంపటం మరలా కొత్త ఏమీ కాదు, నాకు పెద్ద తేడా ఏమీ ఉండదు అని నాకు తెలుసు. అయినా నాకు బ్రతుకు మీద కూడా పెద్దగా ఆశ కూడా లేదు. ఎందుకంటే నీలాంటి నీచుడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా. నీ గురించి నిజం తెలిసిన మరుసటి రోజే నిన్ను మార్చాలి అని ప్రయత్నం చేశాను. కానీ నా ప్రయత్నం విఫలమయ్యింది. నువ్వు వేస్తున్న అడుగే బలంగా ఉండటంతో నేను బలహీనంగా మారవలసిన సిచ్యువేషన్ వచ్చింది. అప్పుడు నా పరిస్థితి వేరు, కానీ ఇప్పటి నా పరిస్థితి వేరు. సంవత్సరం రోజులు నిన్ను మార్చాలి అని ప్రయత్నం చేసి చేసి ఓడిపోయాను. నిజమే, అప్పుడు ఓడిపోయాను. కానీ ఇప్పుడు మాత్రం ఇక నీ పనులు సాగనివ్వను. అప్పుడు నిన్ను మార్చటానికి చేసింది కాస్త ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులకి అడ్డుకుంటున్నాను. నిన్ను ఒకప్పటిలా బ్రతిమిలాడతాను అని మాత్రం అనుకోవద్దు. అలా బుజ్జగించడానికి ఉన్న రోజులు ఎప్పుడో అయిపోయాయి. అన్యం పుణ్యం ఏమీ తెలియని అమాయకురాలు అయిన మహితని చంపేశారు. తనకి మీ గురించి నిజాలు తెలిసాయి అనే కదా. నాకు నిజాలు తెలిసాయి అని నేను ఇంటి నుంచి బయటకు వస్తున్న మరుక్షణమే నన్ను చంపాలి అని ప్రయత్నం చేశారు. కానీ మీ గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ చనిపోతే మిమ్మల్ని మీ ఆట కట్టించేది ఎవరు? అందుకే ఆ భగవంతుడు నన్ను బ్రతికించాడు. రాజేంద్ర చాలా కోపంగా అసహనంగా మహితను నేను చంపలేదు, నిజంగా తన చావుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు చెప్పేంత వరకు కూడా నాకు ఆ విషయం గురించి తెలియదు, తన చావు వెనుక ఇటువంటి ఒక కారణం ఉంది అని. ప్లీజ్ దయచేసి నా రాజకీయ జీవితంలోనికి మాత్రం నువ్వు అడ్డు రావద్దు. ఇది ఎన్నో సంవత్సరాల నా జీవిత కల. ఎన్నో సంవత్సరాలుగా నేను ఇలా రాజకీయాల్లోనే ఉంటున్నాను. ఇప్పుడు నువ్వు ఇలా అడ్డు వస్తే, ఒకప్పుడు మహితను నాకు తెలియకుండానే రాహుల్ చంపేశాడు. కానీ ఇకపైన నాకు తెలిసి నా అంతటి నేనే నా చేతులతో నా భార్యగా ఉన్న నిన్ను చంపివేయవలసిన సిచ్యువేషన్ వస్తుంది అంటూ సీరియస్గా అన్నాడు రాజేంద్ర. తెలుసు తెలుసు, ఇటువంటి సిచ్యువేషన్ కూడా వస్తుంది అని నాకు తెలుసు. అన్నింటికీ ప్రిపేర్ అయ్యే వచ్చాను. నువ్వు చంపిన నీ నిజాల గురించి అన్నీ బయటపెట్టిన తర్వాతే నేను చనిపోతాను. అంతవరకు నాకు చావు రాదు, నేను చనిపోను అని నమ్మకంగా చెప్పింది.
దాక్షాయిని, నాకు రాజకీయాలు అంటే ఎంతో ఇష్టం, అది నీకు తెలుసు. పెళ్ళికి ముందు నుంచే నేను రాజకీయాల్లోనికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని నీతో చెప్తే నువ్వు ఒప్పుకున్నా, నాకు సహాయపడ్డావు. పెళ్లి తర్వాత రాజకీయాల్లో నేను అంతకంతకు ఎదుగుతూ వచ్చాను. దానికి కారణం నేను చేస్తున్న ఆ ఇల్లీగల్ యాక్టివిటీసే ఒక కారణం. కానీ వాటి గురించి ఎవరికీ తెలియకుండా చాలా కేర్ఫుల్గా అడుగు ముందుకు వేసుకుంటూ వచ్చాను. ఇంత పెద్ద రాష్ట్రాన్ని నడిపిస్తూ వాళ్ళకు కావలసిన కోరికలు తీర్చాలి అంటే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు తీసిస్తారు? ఈ ప్రజలకేమో అన్నీ ఉచితంగా కావాలి. అలా ఉచితంగా ఎలా వస్తాయి? వాళ్ళ సొమ్మేమైనా ఈ రాష్ట్రంలో దాచి ఉందా? పన్నులు కడతారు, ఓకే, కానీ ఆ పన్నులు కాస్త ఎక్కువైతే అమ్మో అని గోలగోల చేసేస్తారు. ఎలా వాళ్ళందరినీ నా గుప్పెట్లో పెట్టుకోవాలి? అందుకే నేను చేయవలసిన పనులు నేను చేస్తూనే వాళ్లకు ఇవ్వవలసిన తాయిలాలు వాళ్లకు ఇస్తూ వాళ్ళని సుఖపెడుతూ ఉన్నట్లుగా చూపించి నేను సుఖపడుతున్నాను, సంతోషంగా ఉన్నాను ఇప్పటి వరకు. ఇదిగో ఇప్పుడు నువ్వు నా రాజకీయ జీవితాన్ని అస్తవ్యస్తం చేయటానికి వచ్చావా? దానికి పావుగా ఆ కరణ్ తండ్రిని వాడుకుంటున్నావా అంటూ సీరియస్గా అడిగాడు రాజేంద్ర. నిజం చెప్పాలి అంటే నేనేమీ ఆ కరుణాకర్ని వాడుకోవటం లేదు. జస్ట్ ఒక్క నిమిషం ఆ కరణ్ తండ్రితో మాట్లాడాను అంతే. అతను కూడా ఎంతైనా నీలాగే రాజకీయ నాయకుడు కదా, రాజకీయాలు బాగా మోజు పిచ్చి ఉన్నవాడు కదా. ఇక ఈ రాజకీయాన్ని ఎలా వదిలిపెడతాడు? ఈ రాజకీయంలో వచ్చే వేలాది కోట్ల ఆస్తిని వదులుకోవాలి అని మాత్రం ఎవరో అనుకుంటారు. అందుకే అతను పనిని అతను ఫుల్గా చేసేశాడు. మీ రాజకీయ జీవితాలతో కూకటి వేలతో సహా పెకిలించటానికి ట్రై చేస్తున్నాడు. ఇక మీకు రాజకీయంలో దిన దిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్న విధంగానే జరుగుతుంది. చూస్తూ ఉండండి, ఇక ముందు ఇటువంటివి చాలానే జరుగుతూ ఉంటాయి అని నవ్వుతూ దాక్షాయిని రాజేంద్రకు ఒక రకమైన వార్నింగే ఇచ్చింది. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో రాజేంద్ర తల పట్టుకుని సోఫాలో కూర్చున్నాడు. అంత చిందరవందరగా ఉండిపోయింది. తన ఆలోచనలు ఏవీ కూడా ముందుకు సాగటం లేదు. కరణ్ తండ్రి కరుణాకర్ ఇలా ఆలోచించి మీడియా ముందుకు వస్తాడు అని తను అస్సలు ఊహించలేదు. ఇప్పుడు తను అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే విధంగా వచ్చింది. కానీ అలా ఇవ్వకుండా కూడా తప్పించుకోవచ్చు. ఇప్పుడు తప్పించుకున్న ప్రతిపక్షాలకు తనే మంచి అవకాశం ఇచ్చినవాడు అవుతాడు. అందుకే అతడు ముందుకు అడుగు వెయ్యలేక, వెనక్కి తగ్గలేక బాయిలోనే ఉండిపోయే కప్పలా గిలగిల గిల కొట్టేసుకుంటున్నాడు. పూర్తిగా బయటపడలేక, ఆ నీళ్ళల్లోనూ చావలేక.
సరస్, సంధ్య ఇద్దరు యష్మికి అలా జరిగింది అని తెలుసుకుని ఆమెను చూడటానికి వచ్చారు. వాళ్ళు రావటం చూసిన దాక్షాయిని నవ్వుతూ ఎదురు వెళ్ళి పలకరించింది కూతురిని, అల్లుడిని. మేము బాగున్నామమ్మా, ఇదిగో ఇన్ని రోజులు వాళ్ళ బంధువుల వాళ్ళది పెళ్ళి ఉంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ టీవీలు కరెంట్లు గట్రా పెద్దగా లేకపోవటం, పల్లెటూరు కావటంతో ఇక్కడ విషయాలు ఏవీ కూడా మాకు తెలియలేదు. 2 రోజుల క్రితమే ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాతే అత్తయ్య మామయ్య ఇద్దరికీ బాగోలేకపోవటంతో నాకు విషయం తెలిసినా కూడా నేను ఇక్కడికి రాలేకపోయాను. అసలు ఏం జరిగింది యష్మికి? ఏమయ్యింది? తను కోమాలోనికి వెళ్ళిపోవటం ఏమిటి? ఇంతగా కొట్టింది ఎవరు? బాబా పాప సేఫ్గానే ఉన్నారు కదా? అయినా యష్మికి ఇలా జరుగుతూ ఉంటే అన్నయ్య ఏం చేస్తున్నాడు అంటూ సీరియస్గా వరుసగా ప్రశ్నలు వేస్తూనే ఉంది. యష్మితో మాట్లాడి బాబుని కిందకు తీసుకుని వస్తూ ఉన్న రుద్ర సంధ్యను చూసి ఆమె ప్రశ్నలు విని సైలెంట్గా వచ్చి అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు బాబుని ఆడిస్తూ. అదిగో వస్తున్నాడు కదా మీ అన్నయ్య, వెళ్ళి ఆ క్వశ్చన్స్ అన్నీ మీ అన్నయ్యనే అడుగు అని అన్నది దాక్షాయిని. సరస్ మాత్రం రుద్రతో మాట్లాడలేక ఇబ్బందిగా బిడియంగా నిలబడి చూస్తూ ఉండిపోయాడు. అది గమనించిన దాక్షాయిని, కూర్చోండి అల్లుడు గారు అంటూ చెప్పటంతో ఇబ్బందిగా అక్కడ సోఫాలో కూర్చున్నాడు. ఏం జరిగిందన్నయ్య అంటూ రుద్ర పక్కనే కూర్చొని చేతిలో ఉన్న బాబు వైపు చూస్తూ, అబ్బాయా భలే ఉన్నాడు ముచ్చటగా నీలాగే అంటూ బాబుని తన చేతుల్లోనికి తీసుకుంది. కాసేపు సంధ్య వైపు అలానే చూసి ఆ తర్వాత చిన్నగా నవ్వాడు రుద్ర. అన్నయ్య వీడు భలే ఉన్నాడు, నన్ను చూసి నవ్వుతున్నాడు అని సంధ్య నవ్వుతూ చెప్పింది. కానీ రుద్ర మాత్రం మౌనంగా చూస్తూ ఉన్నాడు సంధ్య వైపు. సంధ్య బాధగా రుద్ర భుజం మీద వాలిపోయి, అసలు ఏం జరిగిందన్నయ్య యష్మికి అని అడగటంతో జరిగింది మొత్తం కూడా చెప్పాడు రుద్ర. నువ్వు ఎలా సైలెంట్గా ఉంటున్నావు అన్నయ్య, నాకు నువ్వు ఇలా సైలెంట్గా ఉండటం నచ్చటం లేదు. అసలు ఇలా సైలెంట్గా మా అన్నయ్య అయితే అస్సలు ఉండడు, ఉండకూడదు. ఆ కర్రని ముక్కలు ముక్కలుగా నరికి చంపేయాల్సింది అంటూ కోపంతో ఊగిపోతుంది సంధ్య. అప్పుడే దాక్షాయిని జ్యూస్ తీసుకొని వచ్చి, ఏంటి కోపంతో ఊగిపోతున్నావు, ఇదిగో ఈ చల్లటి జ్యూస్ తాగు, చల్లబడతావు అంటూ సంధ్యకు ఒక గ్లాస్ ఇచ్చి ఆ తర్వాత సరస్కి కూడా ఒక జ్యూస్ గ్లాస్ ఇచ్చింది. ఏంటమ్మా అలా మాట్లాడతావు, యష్మికి అలా జరిగితే ఎలా ఊరుకుని ఉండాలి? నాకు అసలు వస్తున్న కోపానికి తెలుసా, వాడిని ఇక్కడే నరికేసేవై అనిపిస్తుంది. కాలేజీలో ఉన్నప్పుడు కూడా 2-3 సార్లు ఇలానే యష్మిని ఇబ్బంది పెట్టాడు. ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోయాడు. మరలా ఇప్పుడు వచ్చి ఇలా చేశాడా అంటూ కోపంగా మాట్లాడుతుంది. అబ్బా ఈ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకే, పద యష్మిని చూద్దువు కానీ అంటూ సంధ్యను తీసుకొని యష్మి రూమ్ దగ్గరకు వెళ్ళిపోయింది యష్మిని చూడటానికి సంధ్యను తీసుకుని యష్మి రూమ్ దగ్గరకు వెళ్ళిపోయింది దాక్షాయిని. నేత్ర ఆఫీస్కి రెడీ అవుతుంటే సాత్విక తన కాలేజీకి కూడా వెళ్ళటానికి ఇంట్రెస్ట్ చూపించలేక ఆ రోజు నుంచి కూడా ఇంటిలోనే ఉండిపోయింది. అది గమనించిన నేత్ర, ఏంటే ఇలా ఒంటరిగా రూమ్లోనే ఉంటావా, కాలేజీకి కూడా వెళ్ళవా అని సాత్వికను దగ్గరకు తీసుకుని అడిగాడు. ఏమో బావా, నాకు వెళ్ళాలి అనిపించడం లేదు అని ఆమె చెబుతూ ఉన్నప్పుడే నేత్రకు ఫోన్ వచ్చింది. ఆ మాటలు విన్న నేత్ర, ఏం మాట్లాడుతున్నారు, అలా ఎలా జరుగుతుంది అని మాట్లాడి నీకు నేను తర్వాత ఫోన్ చేస్తాను అంటూ భయంగా కిందకు వచ్చాడు. కింద ఉన్న మహేంద్రకి కూడా విషయం తెలియటంతో ఒక్కసారిగా సోఫాలో కూలబడిపోయారు. అసలు వాళ్ళకు వచ్చిన ఫోన్ ఏంటి, ఎందుకు ఆ మాటలు విని అలా భయంతో ఉండిపోయారు?